ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలను తప్పకుండా అమలు చేస్తామని vemulawada ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. ప్రభుత్వ విప్గా నియామకమైన తర్వాత మొదటిసారిగా vemulawada కు వచ్చిన ఆది శ్రీనివాస్ కు జిల్లెల క్రాసింగ్ నుండి పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు ఘనంగా స్వాగతం పలికి బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం సిరిసిల్ల పట్టణంలో కూడా స్థానిక నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. సిరిసిల్ల నుండి పెద్ద ఎత్తున కార్యకర్తలతో తరలివచ్చిన ఆది శ్రీనివాస్ కు నంది కమాన్ వద్ద అర్బన్ మండల నాయకులు గజమాలతో సత్కరించి స్వాగతం పలికారు. అక్కడి నుండి బైక్ ర్యాలీ ద్వారా రాజన్న ఆలయానికి చేరుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడారు. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలను వంద రోజుల్లోపు అమలు చేస్తామని అన్నారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి దయతో ఎమ్మెల్యే అయ్యానని, అలాగే ప్రభుత్వ విప్గా కూడా నియామకం కావడం చాలా సంతోషమని పేర్కొన్నారు. తనను విప్గా నియామకం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని కాంగ్రెస్ నాయకులు, పెద్ద ఎత్తున కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
దయచేసి కార్యకర్త కార్యకర్తలందరూ బైకులు తీసుకొని
సైడ్ కొనండి, సైడ్ కొనండి.
ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. లక్ష్మీ గణాధిపాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి.
దేవతాభ్య ప్రియతాం నమః. ప్రియతో భవతు. మయో భవేత నమః. భవేః. నమః శివాయ శంకరాయ నమః నమః శంకరాయ. నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ జయ శంకరాయ నమో నమః శంకరాయ చ. శంకరాయ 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 మయస్కరాయ మయస్కరాయ శంకరాయ శంకరాయ మయస్కరాయ. శంకరాయేతి శంకరాయ. మయస్కరాయ మయస్కరాయ. మాత్రం యః ఏవం వేద. భవతి శతాయు పురుషశ్చేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్పుగా నియామకమైనటువంటి సందర్భంలో vemulawada నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా గెలుపొందిన తర్వాత vemulawada నియోజకవర్గ కేంద్రంలో దక్షిణ కాశీగా పేరుగాంచిన ఆ రాజన్న ఆలయంలో ఇప్పటికే స్వామిని దర్శించుకొని శాసనసభ్యుడిగా అవకాశం కల్పించి ప్రజాసేవ, రాజన్న దగ్గరకు వచ్చే భక్తులు సేవ చేసే అవకాశం కల్పించినందుకు స్వామివారికి ధన్యవా స్వామివారికి దర్శించుకొని వారిని వేడుకోవడం కూడా జరిగింది. అందరూ బాగుండాలని చెప్పని ఆ వెంటనే ప్రభుత్వ విప్గా కూడా నియామకం అయిన సందర్భంలో ఈరోజు ఆ పరమేశ్వరుణ్ణి పేదల దేవుడిగా కోరిన కోరికను తీరిస్తే వెంటనే కోడమెక్కు చెల్లిస్తున్నటువంటి నానుడి ఈ దేవాలయానికి పేద ప్రజల కొంగు బంగారమైనటువంటి రాజన్నను శాసనసభ్యుడు అయినప్పుడు దండం పెట్టుకున్నప్పుడు ఈ ప్రాంత ప్రజలకు శుభం జరగాలని, అందరికీ మంచి జరగాలని చెప్పని వేడుకోవడం, మరి పదిహేను రోజుల లోపలే నాకు ప్రభుత్వ విప్పుగా అవకాశం రావడం ఆ దేవుడి దయనే, రాజన్న దయనే చెప్పినటువంటి భావనతోటి రాజన్నకి ఈరోజు మళ్ళీ మొక్కులు చెల్లించుకునే క్రమంలో వారిని కలిసి వారికి ఈరోజు దర్శించుకొని మా యొక్క మొక్కును చెల్లించుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ ప్రభుత్వం పేద ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడుతుందని చెప్పినటువంటి మాటను మేము మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం. గత మూడు మాసాల నుంచి గడప గడపకు కాంగ్రెస్ పార్టీలో వరంగల్ రైతు డిక్లరేషన్ చెప్పగలిగినాం, చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ చెప్పగలిగినాం, కామారెడ్డిలో ఉన్న బీసీ డిక్లరేషన్ను, హైదరాబాద్లో మైనార్టీ డిక్లరేషన్ను ప్రజలకు ఎప్పటికప్పుడు చెబుతూ చైతన్యపరుస్తూ తొమ్మిదిన్నర సంవత్సరాల ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజా వైఫల్యాన్ని గమనించమని చెప్పినటువంటి వైనం, ఆ తదు ఆ తదుపరి తుక్కుగూడ మహాసభలో రా శ్రీ రాజీవ్ గారి గాంధీ ప్రాంగణంలో శ్రీమతి సోనియా గాంధీ గారు ఆరు గ్యారంటీలను ఏవైతే అమలు చేస్తాం మీ రాజ మీ ఆశీస్సుతో ప్రభుత్వం రాగానే చెప్పినటువంటి ఆ ఆరు గ్యారంటీలు కూడా మీ ప్రజల్లోకి తీసుకొని పోగలిగినటువంటి సందర్భంలో ప్రజలందరూ కూడా మార్పు కోరి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చింది.
ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడగానే మొదటి వారం రోజుల్లోపనే మహిళలకు ఏ తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాన్ని గావింపజేసినాం. మహిళా తల్లులు సంతోషంతో అనేక దూర ప్రయాణాలు ఇదివరకు చేయనిటువంటి వారు ఈరోజు ఈ ఉచిత ప్రయాణం వల్ల బంధుత్వాలు పెరుగుతూ ఉన్నాయి, బాంధవ్యాలు పెరుగుతూ ఉన్నాయి, చిరు వ్యాపారులకు మేలు కలుగుతుంది. మహిళా తల్లులు దగ్గర దేవాలయాలకు వెళ్ళి కూడా దేవాలయాల్లోకి వెళ్ళి ఆ స్వామివారి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్న క్రమంలో పది లక్షల వరకు ఎవరికైతే పేదలకు జబ్బు వస్తే అప్పులు చేసి ఆ జబ్బు నయం చేసుకునే పరిస్థితి రాకూడదని, లేదా డబ్బు లేకపోతే ఇక మరణమే శరణం అనేటువంటి పరిస్థితి రాకూడదని రాజీవ్ ఆరోగ్యశ్రీలో పది లక్షల రూపాయల వరకు పెం పెంచేటువంటి కార్యక్రమాన్ని కూడా అమలు చేయడం జరిగింది. రాబో రోజుల్లో మేము వంద రోజులు ఈ ఆరు గ్యారెంటీ అమలు చేస్తా ఉన్నాం. కర్ణాటకలో ఐదు గ్యారెంటీ అమలు చేస్తామని మాట ఇచ్చినాం, అమలు చేసి తీరినాం. ఇక్కడ కూడా వంద రోజుల్లో ఒక్కొక్క గ్యారెంటీని వీలైనంత తొందరలో వంద రోజుల్లోపలే పూర్తి చేసి పేద ప్రజల అభ్యున్నతి కోసం ఈ ప్రభుత్వం పాటుపడుతుందని చెప్పిన మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను ప్రభుత్వ విప్పుగా నియామకమైనటువంటి తదుపరి ఆ రాజరాజ స్వామిని దర్శించుకొని స్వామివారిని ప్రార్థన చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకానికి అంతా మంచి జరగాలని చెప్పని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖశాంతులతో ఆయుర్వేదంతో ఉండాలని చెప్పని ఆ స్వామిని కోరుకుంటూ, రాబో రోజుల్లో మేము చేసేటువంటి ప్రతి పనికి స్వామివారి ఆశీస్సులు ఉండాలని, అన్ని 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 వర్గాల అభివృద్ధి కోసం పాటుపడే క్రమంలో స్వామివారి ఆశీస్సులు నుండుగా ఉండాలని చెప్పిన సందర్భంగా స్వామిని ప్రార్థిస్తూ మరి ముందుకు సాగుతున్న మాట సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.